బుల్లెట్ బళ్లపై వింత శబ్దాలు వచ్చేలా సైలెన్సర్లు మారుస్తున్న వారిపై నెల్లూరు పోలీసులు కొరడా జుల్పించారు. లైసెన్స్ లేకపోవడం, బైక్ సైలెన్సర్లు మారిస్తే క్రిమినల్ కేసులు పెట్టడంతో పాటు లైసెన్సులు రద్దు చేస్తామని నెల్లూరు పోలీసులు హెచ్చరించారు. ఎంతో ఇష్టంగా బైకులు కొనే కొంతమంది యువకులు, స్టూడెంట్స్ దాని ఇంజిన్ శబ్దం మారేందుకు సైలెన్సర్లను మార్చేస్తున్నారని, ఇష్టమొచ్చినట్లుగా సైలెన్సర్లుగా మార్చేస్తామంటే కుదరదు. డుగ్ డుగ్ మంటూ పెద్ద ఎత్తున శబ్దం వచ్చేలా సైలెన్సర్లు మార్చడం, సౌండ్తో జనాలకు ఇబ్బందులు కలిగిస్తే సీరియస్ యాక్షన్ తీసుకుంటామని సిఐ వెంకట్రెడ్డి తెలిపారు. అందులో భాగంగా నెల్లూరు నగరంలో నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు వాహన తనిఖీలు నిర్వహించారు. పట్టుబడ్డ పలువురిని జరిమానా విధించి వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ నిర్వహిస్తామని సీఐ తెలిపారు. మరోసారి పట్టుబడితే కోర్టుకు పంపిస్తామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. మనము గత రెండు మూడు నెలల కాలం నుంచి కూడా నగరంలో ఈ ట్రాఫిక్ రద్దీని, ట్రాఫిక్ సమస్యలను దృష్టిలో పెట్టుకొని అనేక అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది ఆఫీసర్ల సలహా మేరకు. దాంట్లో మనం ప్రజల్ని, విద్యార్థుల్ని అందరినీ భాగస్వామ్యం చేసి వివిధ కార్యక్రమాలు నిర్వహించాము. అట్ the same time మనకి పబ్లిక్ నుంచి అయితేనేమి మేము గమనించిన దాని మీద కొంతమంది ఆకతాయిగా తిరిగేటటువంటి కొంతమంది మనుషులు లైసెన్సులు లేకుండా ఇదవడంతో పాటు ఈ సైలెన్సర్లు వెహికల్కి ఉన్న వాటిని మార్చేసి అధిక శబ్దాన్ని కలిగించేటటువంటి వాటిని అమర్చుకొని రోడ్ల మీద ఇష్టానుసారంగా శబ్ద కాలుష్యాన్ని కలగజేస్తూ పక్కన రోడ్డు మీద తోటి ప్రయాణించే వారికి ఇబ్బందికరంగా ప్రవర్తిస్తూ ర్యాష్ డ్రైవింగ్ కొంతమంది చేస్తున్నారని మా దృష్టికి వచ్చిన మీదట మా గౌరవ ఎస్పీ గారు, డిఎస్పీ మేడం గారి సలహా మేరకు వారి ఆదేశాలను శిరసావహిస్తూ గత కొద్ది రోజుల నుంచి మనం ఈ దర్గా పండుగ నిమగ్నమై ఉన్నప్పటికీ అది అయిపోగానే రెండు రోజుల నుంచి ఈ స్పెషల్ డ్రైవ్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మన ఈ ట్రంక్ రోడ్లో కరెంట్ ఆఫీస్ సెంటర్ ఈ రోడ్డు విశాలంగా ఉండడం వల్ల ఇక్కడ కొంతమంది ఈ విధంగా అధిక వేగంతో హై ఎండ్ బైకులతో శబ్ద కాలుష్యం చేస్తూ నడుపుతున్నారని మాకు వచ్చిన సమాచారం మేరకు ఈ రోజు ఇక్కడ డ్రైవ్ పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా సుమారు దగ్గర దగ్గర మనకి ముప్పై నలభై బైకులు, హై ఎండ్ బైకులు లైసెన్సులు లేకుండా, అదేవిధంగా సుమారుగా ఒక పది వాహనాలు ఈ సైలెన్సర్లు ఇది చేసుకొని శబ్ద కాలుష్యాన్ని కలిగించే విధంగా ఉన్నటువంటి బైకుల్ని వీటన్నిటిని సీజ్ చేయడం జరిగింది. అయితే మేము చెప్పేది ఒకటే, బైక్ మీద ప్రయాణించవచ్చు కానీ దానివలన ఊరికే ఏదో అదేదో గొప్పగా లేకపోతే స్టైల్గా అనుకునో ఎందుకనో మరి ఆ సైలెన్సర్లు మార్చుకొని వాళ్ళ ఈ విధంగా తోటి వారికి ఇబ్బంది కలిగిస్తే కొంతమంది చేస్తున్నారు. ఈరోజు వీటి మీద మాత్రం మేము ఏదో జరిమానా వేసి పంపించామని కాకుండా వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు ఈ బైక్స్ని కూడా సీజ్ చేస్తా ఉన్నాము. సీజ్ చేసి వీటిని కోర్టుకి పెట్టి చట్టపరంగా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోగలమో వాటిని తీసుకొని మరోసారి ఈ విధంగా రిపీట్ అవ్వకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటాము. మేము మీ ద్వారా ప్రజలకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ఎవరైనా ఈ సైలెన్సర్లు మార్చి ఇట్లా ఎవరైనా కనుక ఏదన్నా బండికి ఆల్రెడీ తెలుసో తెలియకో లేకపోతే బిగించుకొని ఉన్నట్లయితే వాటిని రిమూవ్ చేసేయండి. తోటి వారికి ఇబ్బంది కలిగచ్చు. మా దృష్టిలో కనుక మేము చేసే డ్రైవ్లో కనుక ఒకవేళ వాటిని దొరికితే మాత్రం ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆ బైక్ని సీజ్ చేసి కోర్టుకు ఆధారపెట్టడం జరుగుతుంది. తద్వారా మీరే ఇబ్బంది పడతారు. అదొకటి గమనించి మాకు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి కొద్ది రోజుల పాటు కూడా ఎక్కడైతే ఈ అధిక వేగంతో ప్రయాణించే ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఇదే విధంగా కంటిన్యూ డ్రైవ్లు సడన్గా జరుగుతాయని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. సో బీ కేర్ఫుల్, ఎవరు కూడా ఇలాంటి పని చేసి చట్టపరమైన చర్యలకు గురి కావద్దని తెలియజేస్తా ఉన్నాను. Yeah drunk and drive daily మనం కండక్ట్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా జరిగింది.
ఇప్పుడు కూడా రెండు దొరికాయి.
ఇద్దరు వ్యక్తులు ఇప్పుడు ఉదయం ఇప్పుడు పొద్దున్నే తొమ్మిది గంటలకు కూడా ఇద్దరు వ్యక్తులు తాగి డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా మనకి పట్టుబడి ఉన్నారు. మనం డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే రోజు కండక్ట్ చేస్తా ఉన్నాం. వాస్తవంగా దొరికిన వాళ్ళందరినీ కోర్టుకి ఎదురు ఆధారపెడతా ఉన్నాం. అది కూడా మీ అందరికి ఇంకొకటి, డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా ఇప్పుడు పదివేల రూపాయలు జరిమానా విధించబడతా ఉంది. ఇప్పుడు మనం మారిన దీని ప్రకారం పదివేల రూపాయలు జరిమానా విధించబడతా ఉంది. ఒకవేళ కట్టలేకపోతే దానికి తగినటువంటి జైలు శిక్ష అనుభవించవలసి ఉంటుంది. సో అది అందరూ మనసులో పెట్టుకొని దయచేసి తాగి వాహనాలను ఎవరు నడపవద్దు. నడిపినట్లయితే దానికి తగిన మూల్యం చెల్లించుకుంటారని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
Double seven five nine.
అంటే లైసెన్స్ తీసుకోవడానికి ఎంతసేపు?
అది ఇంట్లో వాళ్ళు కొనిచ్చారు. లైసెన్స్ ఈడ పోద్దా?